అందరికీ నమస్కారం. sattenapalli నియోజకవర్గ ycp ఇన్ఛార్జిగా కూడా యంగ్ డాక్టర్ రానున్నట్లుగా కూడా మన కాడ ఫుల్ సమాచారం ఉంది. దాదాపుగా ఆయనకే ఫైనల్ అయినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి ఈయన పూర్తి పేరు. ఈయన కుంకలగుంట గ్రామం, నకిరికల్లు మండలం, నర్సరాపేటకు ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఆయన గతంలో కూడా రాజకీయ భవిష్యత్తు కూడా అక్కడి నుంచే ప్రారంభమైందని కూడా తెలియజేసుకోవచ్చు. అయితే sattenapalli కాన్స్టిట్యున్సీలో మొన్నటి వరకు కూడా ambati rambabu వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు వస్తారని చెప్పి కూడా జోరుగా ప్రచారం సాగిన దరిమిలా జగన్మోహన్ రెడ్డి అనూహ్యంగా చెక్కు పెట్టడం జరిగింది. మనం నిన్న కూడా ఒక వీడియోలో మేబీ చెప్పుంటాం. జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు, ఆయన ఆలోచన విధానం కూడా ఎవరు కూడా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు తప్పితే, ఆయన్ని పూర్తిగా స్టడీ చేసిన వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు అర్థం చేసుకోలేరు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో sattenapalli నియోజకవర్గాన్ని ఒక యంగ్ డాక్టర్ను పరిచయం చేస్తూ ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా బాధ్యతలు ఇచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమయ్యారు. కేంద్ర కమిటీ నుంచి ఉత్తర్వులు అందే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అన్న, జగన్ ycp అన్న కూడా భార్గవ రెడ్డికి ఫస్ట్ నుంచి కూడా కొంత పార్టీ విధానాలన్నా కూడా ఫస్ట్ నుంచి కూడా అభిమానంతో ఆయన sattenapalli కాన్స్టిట్యున్సీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ycp అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన బాటలో ఆయన ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ఆయన చూపించిన బాటలో భార్గవ రెడ్డి నడిచేందుకు కూడా సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దాదాపుగా ఆయనకు నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా యువ డాక్టర్కు బాధ్యతలు అప్పగించడంతో sattenapalli కాన్స్టిట్యున్సీలో ఎప్పటి నుంచో పార్టీని అంటి పెట్టుకున్నటువంటి కొంతమంది సీనియర్లు అయితే నాలుగు ఖర్చుకుంటున్నటువంటి సందర్భాలు మనకి గుసగుసలు అయితే మనకు వినిపిస్తూనే ఉండయి. జగన్మోహన్ రెడ్డి నిర్ణయం దాదాపుగా ఫైనల్ అయినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. కొంతమంది పార్టీలో పెద్దలను కూడా వాళ్ళందరినీ కూడా వాళ్ళతోటి కూడా మాట్లాడి అధికారికంగా కూడా భార్గవ రెడ్డికి ఉత్తర్వులు జారీ చేసేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. కొంతమంది వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా భార్గవ రెడ్డికే ఆ స్థానం కేటాయించేలా యువ డాక్టర్కి, అదేవిధంగా రాబోయే రోజుల్లో పార్టీ కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పార్టీ కోసం జెండా మోసిన కార్యకర్తలే తనకు నిన్న నెల్లూరు కాన్స్టిట్యున్సీ నేతలతో మాట్లాడినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో భార్గవ రెడ్డి డాక్టర్గా కూడా వైద్య సేవలు అందిస్తూ ఉన్నాడు. మరి sattenapalli కాన్స్టిట్యున్సీలో కూడా ఆయన ఆధ్వర్యంలో ycp మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.